అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆంధ్ర పాలిటిక్స్ లో బ్లాస్టింగ్ breaking news ప్రస్తుతం మీరు చూస్తున్నారు. ఢిల్లీ కేంద్రంగా ap politics నడుస్తున్నాయి. ఇప్పుడు ట్విస్ట్లతో హీట్ ఎక్కిపోతోంది పొత్తు రాజకీయం. మరి కాసేపట్లో హైదరాబాద్ లో ల్యాండ్ అవుతున్నారు చంద్రబాబు. హైదరాబాద్ లో పవన్ తో చంద్రబాబు భేటీ అవుతారు. రాత్రి జరిగిన చర్చల సారాంశం మొత్తం కూడా పవన్ కి వివరించబోతున్నారు చంద్రబాబు. బాబుతో భేటీ తరువాత ఢిల్లీకి పవన్ కళ్యాణ్ వెళతారు. రాత్రికి ఢిల్లీ వెళ్లబోతున్నారు ఏపీ సీఎం జగన్. ప్రధాని మోదీతో రేపు జగన్ కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. తాజా రాజకీయ పరిణామాలపై హాట్ హాట్ గా ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ఢిల్లీ కేంద్రంగా ap politics నడుస్తున్నాయి. ఇప్పుడు పొత్తు రాజకీయం ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో ముందుకు వెళుతూ ఉంది. మరి కాసేపట్లో హైదరాబాద్ లో ల్యాండ్ అవుతారు సీఎం చంద్రబాబు నాయుడు. పవన్ తో సమావేశమవుతారు హైదరాబాద్ వచ్చిన తర్వాత. ఆ తర్వాత నిన్న అమిత్ షాతో ఏవైతే చర్చలు జరిపారో ఆ చర్చల సారాంశం మొత్తం కూడా పవన్ తో డిస్కస్ చేసి పొత్తులపై ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలు నడుస్తున్నాయి. మరి కాసేపట్లోనే హైదరాబాద్ లో ల్యాండ్ అవబోతున్నారు చంద్రబాబు.